Hi friends, welcome to my channel. చూపించే పువ్వు వచ్చేసి నాగమల్లి పువ్వు అనమాట.
నాగమల్లి పుష్పం.
నాగమల్లి పుష్పం. ఇందులో చూడండి పడిగ కూడా ఉందన్నమాట.
ఇదిగో ఇట్లా నీకు కానొస్తుంది లింగాహారం.
లోపల పువ్వు దీనిపైన చూడండి ఎంత బాగుందో. ఇదంతా పువ్వు కూడా నాగమల్లి పువ్వు అంటారు. ఇది శివుడికి బాగా ఇష్టమైన పువ్వు అంట. చూడండి పడిగ కూడా తయారైందంట. లోపల వచ్చేసి శివుడు లింగం కూడా కనపడుతుంది చూడండి లింగము.
కనపెట్టి పైకను
అలాగే ఇదిగోండి దగ్గరగా చూపిస్తుంది ఇదిగో లింగము. దాని మీద వచ్చేసి పడిగలాగా ఇది ఒకటి వచ్చిందనమాట, ఇట్లా ఆకారం. చూడండి, ఇది మాకు తెలిసిన వాళ్ళు చూపించారు, నేను కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
రాలో
నాగమల్లి పువ్వు అంట ఇది,
నాగమల్లి పుష్పం.
నాగమల్లి పుష్పం. అదిగోండి శివలింగం లోపల, అలాగే చుట్టూ ఇవి ఒకలాగా డిజైన్ అయ్యి వచ్చింది. దీని మీద పడిగ అనమాట, ఇది పుష్పం అనమాట. చూడండి ఎంత బాగుందో, వీడియో ద్వారా తెలియజేస్తున్నాను చూడండి.
ఇదిగో ఏడుంది చూడండి.